ఇందుకూరుపేట మండలంలో రావెల్ల వీరేంద్రనాయుడు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ మండల నాయకులు గ్రామస్థాయి నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇందుకూరుపేట మండల ఇన్ఛార్జ్ తిరుమల నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి తెలుగుదేశం పార్టీ కమిటీ ఏర్పాటుపై చర్చించారు. ఇందులో భాగంగా మండల ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి బొద్దుకూరు సుధీర్, అలాగే మొత్తం 10 మంది సభ్యులతో కూడిన కమిటీని అధిష్టానానికి పంపిస్తామని తిరుమల నాయుడు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తిరుమల నాయుడు తెలిపారు.
ఇప్పుడు అబ్జర్వర్గా వచ్చిన తిరుమల నాయుడు గారిని మాట్లాడారు.
వేదిక పైన ఉన్న కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, గడిచినటువంటి గత ప్రభుత్వ అరాచకాలను ఎదిరించి ఎన్నో నిర్బంధాలు, ఎన్నో దాడులు, భౌతికంగా అన్ని రకాలుగా గత వైసీపీ ప్రభుత్వాన్ని ఎదిరించి ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండాను కోవూరులో రెపరెపలాడించి ఇందుకూరుపేటలో మంచి మెజార్టీ తీసుకొచ్చిన మీ అందరికీ కూడా మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే పార్టీ యొక్క స్ట్రక్చర్ మండల పార్టీ నుంచి గ్రామ పార్టీ, తర్వాత బూత్ లెవెల్లో ఉండేటటువంటి బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు అందరినీ కూడా యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తర్వాత గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, మండల అనుబంధ సంఘాల అధ్యక్షులు, అనుబంధ కమిటీలు, ఇవన్నీ కూడా ఫిలప్ చేయడం కోసం ఏదైతే పార్టీ అవసరాల దృష్ట్యా మనం పార్టీలో ఎవరైనా కొత్త వారు చేరున్నా లేకపోతే పాత వారున్నా అందరూ కూడా కొత్త పాత సమన్వయం చేసుకుని పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పార్టీ సంస్థాగత ఎన్నికలను కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈ యొక్క మండలానికి నన్ను అబ్జర్వర్గా పంపించడం జరిగింది. మొత్తం ఏదైతే మనకు ఉండేటటువంటి 20 పంచాయతీల్లో ఇప్పటికే గ్రామ పార్టీల కమిటీలు అన్నింటినీ కూడా వేయడం జరిగింది. అయితే మండల పార్టీకి సంబంధించి నాకు ఈరోజు 10 మందితోటి కమిటీని ప్రతిపాదనలు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనం వేసుకోబోయేటటువంటి కమిటీతోటి ఖచ్చితంగా ఇందుకూరుపేట మండలంలో తెలుగుదేశం పార్టీ ఇంకా కూడా బలపడాలని చెప్పి నేను కోరుకుంటూ మీ ముందు ఈరోజు ప్రతిపాదనలు కూడా చెప్తా ఉన్నాను. అధ్యక్షుడిగా ఏకొల్లు పవన్ రెడ్డి గారిని ప్రతిపాదిస్తా ఉన్నాము. ఉపాధ్యక్షులుగా వెంకటేశ్వర రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా బాతుకూరు సుధీర్, కార్యనిర్వాహక కార్యదర్శిగా వాదుల మల్లికార్జున, కార్యనిర్వాహక కార్యదర్శిగా Mungasetti Manohar, organising secretary M Vijay Kumar, సెక్రటరీలు ఎరగరాజు వెంకట్, ఎస్కే ఇస్మాయిల్, ఈదూరు వినోద్, కోశాధికారిగా టి సుధాకర్ రెడ్డి గారి యొక్క పేర్లని ప్రపోజ్ చేసుకుంటా ఉన్నాం. సో అందరూ కూడా మీ యొక్క హర్షధ్వానాలతోటి కమిటీని యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఈ యొక్క ప్రతిపాదనని నేను జిల్లా పార్టీ ద్వారా రాష్ట్ర పార్టీకి పంపించడం జరుగుతుంది. తర్వాత వారి యొక్క నిర్ణయాన్ని కూడా మీకు తెలియజేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైతే ఈరోజు ఎమ్మెల్యే గారు నిరంతరం కూడా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా సుపరిపాలన అందిస్తూ ఉన్నారు. కాబట్టి మన అందరం కూడా ఎక్కడా చెడ్డ పేరు పార్టీకి తేకుండా అందరం కూడా సరైన మార్గంలో నడిచి పార్టీకి మంచి పేరు తీసుకురావాలి, ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలు కోడూరు తిరుమల గారికి, అలాగే మన అబ్జర్వర్గా ఈ మండలానికి చేసిన తిరుమల నాయుడు గారికి, అలాగే వీరేంద్ర నాయుడు గారికి.